ఫ్రెండ్స్, ఇప్పుడే అందిన వార్త, కొద్దిసేపటి క్రితమే గుండెపోటుతో తెలుగు టాప్ ప్రముఖుడు కన్నుమూత, అగ్ర హీరోలు సైతం కన్నీరు, పరుగులు తీసిన సినీ తారలు. ఈరోజు ఈ వీడియోలో దీనికి సంబంధించిన పూర్తి వివరాలను తెలుసుకోవడానికి ప్రయత్నం అయితే చేద్దాం. ఎవరైనా మొట్టమొదటిసారిగా మన ఛానల్ని చూస్తున్నట్లయితే చూసిన వెంటనే లైక్ చేయండి. ఇక వీడియోలోని వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాం. ఇటీవల కాలంలో ప్రముఖుల మరణాలు తీవ్రంగా కలిచివేస్తున్నాయి. రాజకీయ నాయకులతో పాటుగా ప్రముఖ చిత్ర పరిశ్రమకు సంబంధించిన వ్యక్తులు, సాధారణ వ్యక్తులు, రైతులు, ఉద్యోగులు అనేక అనివార్య కారణాల ద్వారా మృతి చెందడం అయితే జరుగుతుంది. కరోనా తర్వాత ప్రపంచం మొత్తం మారిపోయిందనే చెప్పుకోవచ్చు. కరోనా తర్వాత గుండెపోటుతో మృత్యువాత చెందే వారి సంఖ్య రోజుకు వేలల్లో ఉండడం చింతించదగ్గ విషయం. గుండెపోటు వయసుతో సంబంధం లేకుండా మరణిస్తున్న వారి తీరు ప్రతి ఒక్కరిని కలిచివేస్తున్నాయి. చిన్నపిల్లల నుంచి పెద్దవారి వారికి ఎప్పుడు ఏ సమయంలో గుండెపోటుతో మృత్యువాత చెందుతున్నారని చెప్పడం డాక్టర్లకు, వైద్యులకు సాధ్యం కాలేకపోతుంది. మరి అలాంటి మరొక దుర్ఘటన మనొక టాలీవుడ్ ఇండస్ట్రీని చింతింపచేసిందని చెప్పుకోవచ్చు. గుండెపోటుతో ప్రముఖ స్టార్ డైరెక్టర్ కనుమూత. టాలీవుడ్ దర్శకుడు రవికుమార్ చౌదరి గుండెపోటుతో మరణించారు. నిన్న రాత్రి ఆయన చనిపోయినట్లు సినీ వర్గాలు పేర్కొన్నాయి. ఇతను యజ్ఞం సినిమాతో డైరెక్టర్ అయ్యారు. గోపీచంద్ చిత్ర జీవితంలో యజ్ఞం కీలక మలుపుగా చెప్పుకోవచ్చు. యజ్ఞం సినిమా తీసిన తీరు ప్రతి ఒక్కరిని ప్రశంసింపచేసిందని చెప్పుకోవచ్చు. పిల్లా నువ్వు లేని జీవితంతో సాయి ధరమ్ తేజ్కి జీవితాన్ని ఇచ్చిన వ్యక్తి రవికుమార్ చౌదరి గారు. అదేవిధంగా వీరభద్ర, ఆటాడిస్తా, ఏం పిల్లో ఏం పిల్లడో, తిరగబడరా సామి వంటి చిత్రాలను ఈయన చిత్రించడం జరిగింది. ఆయన మృతి పట్ల బాలకృష్ణ, గోపీచంద్, నితిన్, సాయి ధరమ్ తేజ్ లాంటి అగ్ర హీరోలు సైతం సంతాపం తెలియజేశారు. మరి ఆయన కుటుంబం రోధిస్తున్న తీరు ప్రతి ఒక్కరిని కలిచివేసింది.